Audio Jungle.
Nirmal జిల్లా లక్ష్మణచంద మండలం కనకాపూర్ అక్షర హైస్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి ఉపాధ్యాయ వృత్తి గురించి తెలుసుకున్నారు. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తమ బాధ్యతలు నిర్వర్తించడం నేర్చుకున్నారు. ఉత్తమమైన వ్యక్తిని తయారు చేయడమే విద్యా పరమార్థమని, నిరంతరం నేర్చుకునే ఉపాధ్యాయుడు మంచి విద్యావంతులను తయారు చేయగలరని విద్యార్థి ప్రిన్సిపల్ రష్మిత అన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఉపాధ్యాయులుగా మారిన విద్యార్థులను అభినందించారు మరియు పాఠశాల యాజమాన్యం ఉపాధ్యాయులను కూడా పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు నరేష్ రెడ్డి, రాజారెడ్డి, కోశాధికారి రాము, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యారంభం కర్మే సదా. పద్మపత్ర విశాలాక్షి. సామం పాతు సరస్వతి. విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ. వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలామిని పుల్లకుసుమితాసిని సుఖదాం వరదాం మాతరం వందే.
All Indians are my brothers and sisters. I love my country, pride heritage. I shall always strive to
Elevate ties to enhance partnership.
Birthday. Once again, I repeat, Y V O celebrates Sarvepalli Radhakrishnan birthday.
Teachers are one honor of our wonderful teachers. I wish you, I wish you everyone happy chil- happy Teachers Day. Instead of birthday, it would be privilege if fifth September observed on Teachers Day. Doctor Sarvepalli Radhakrishnan has always inspiration as not only students but inspiration educators and teachers. Thank
Attention. Stand attention.
Teachers, all of you come to the office room.
Myself Muskan Das and I'm your English teacher.
Okay? Yes, who paints a horse? I will read, okay? Look at the title and guess.
Which lesson?
Sit down, please. एक प्रमुख त्योहार है। यहाँ सारे देश में हर्ष और प्रेमचंद की लंका पर विजय की याद में मनाते हैं। दीपावली का रामलीला के दिखाया जाता है। रामलीला में रामायण।
Nouns what? The names of a particular person are known as proper nouns. So any Village headman means sarpanch or panch. Five plus four, five plus five.
Open your textbooks.
Because uh, he ha- she have two cows. Their names what? School, but she doesn't because of helping. Torchlight.
See. Stand out.
One, two squares. Square numbers. One square is equal to one. Two square is equal to nine. Four square is equal to sixteen. Five square is equal to twenty-five. Six square is equal to thirty-six.
In the present. What? Say.
In the past.
Present.
Present.
And I live with my parents, my elder brother and my grandparents, uncle and aunt. In this family, how many parents are there?
Six eight forty eight. Seven
And C L M N O.
Six, seven.
Good morning, all of you. Sit.
Can change the world. A good teacher is like a candle.
पाँच सितंबर है। हम शिक्षक मन रहा है। सब सबसे पहले आप सभी को शिक्षक दिवस की हार्दिक शुभकामनाएं।
Day on the birth anniversary of Doctor Sarvepalli Radhakrishnan. He was ideal of teacher and President of India. Teachers are the backbone of our society. A good teacher is like the rising sun. The నేను ఐదవ తరగతి చదువుతున్నాను. జగతి మూలం గురువు, ప్రగతి మార్గం గురువు, కమ్ముకున్న ప్రక్క దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు.
సార్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, నాతోటి విద్యార్థి విద్యార్థినికి, పిల్లలందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు. అజ్ఞానం నుండి అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిచేవారే గురువు. మనం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. ఎందుకంటే ఆ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి శుభ సందర్భంగా మరి ఇక్కడ ఆసీనులైనటువంటి డైరెక్టర్ రాజారెడ్డి సార్, రాము సార్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, మరి ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
టీచర్లు అలాంటి ఉద్దేశంతో మంచి విద్యార్థుల్ని తయారు చేయాలనే సంకల్పంతో టీచర్లు గొప్పగా రాణించాలంటే ఒక శిల్పిలాగా, శిల్పి శిల్పి అంటే ఒక బండను శిల్పంగా తయారు చేస్తాడు. మీరందరూ టీచర్లుగా రాబోయే రోజుల్లో ఇవన్నీ చేస్తారని ఆశిస్తూ మంచి ఉపాధ్యాయులుగా, మంచి పండితులుగా ప్రఖ్యాతులు సంపాదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.